దేవునికి మహిమ. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. నన్ను ఈరోజు పరిచయం చే చేయదలుచుకున్నాను మిత్రులారా. నా పేరు Peyyala Madhu Johnson, independent journalist. ఒక స్వచ్ఛంద సేవా సంస్థలో మచిలీపట్నం సంక్షేమ సంఘ సంఘం, దళిత క్రైస్తవుల హక్కుల పరిరక్షణ సమితి, ఈ విధంగా ఒక ప్రజా నాయకుడిగా, ప్రజావేదికగా, ఈ భారతదేశ భక్తుడిగా, ఇవాంజలిస్ట్గా ఇప్పటి వరకు కూడా ఎన్నో వీడియోలు చేసి పెట్టడం జరిగింది. ఇటు క్రైస్తవులు కానీ, ముస్లింలు కానీ, హైందువులు కానీ స్పందించట్లేదు, మీ మీ అభిప్రాయాలు చెప్పట్లేదు. చాలా వరకు చూసుకుంటే యథార్థవాది లోక విరోధి అన్నట్టు అభిప్రాయాలు తెలియపరచట్లే. అప్పుడు ఏబిసిడి వర్గీకరణ చేయాలా వద్దా అనే దాని మీద చేయాలని కొంతమంది, చేయకూడదని కొంతమంది. అలాగే ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పరిపాలన ఎలా ఉందంటే చాలా దుర్మార్గంగా ఉంది, ఒక భయంకరమైన నియంతలాగా ఉన్నాడు, కులోన్మాదం మతోన్మాదం పెరిగిపోయింది, ప్రజాస్వామ్యం లేదని చెప్పి నూటికి తొంభై మంది అంటున్నారు. ఇట్లా ఈ మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నాడు, ఎవరిని చంపేద్దామా, ఎవరిని జైలు లేపించేద్దాం తిరుగుతున్నాడు. మీ మీ అభిప్రాయాలు చెప్పండి అంటే చెబుతున్నారు. ఇటు విషయ అనేక విషయాలు సోషల్ మీడియా మాధ్యమాల్లో, టీవీల్లో వస్తాయని చెబుతున్నారు. కానీ ఈ పెయ్యల మధు జాన్సన్ నేను ఎన్నో వీడియోలు పెట్టాను. ఏ వీడియో కూడా మరి ఎందుకో నాకు అర్థం కావట్లేదు, ఒక్క అభిప్రాయం కూడా తెలియపరచట్లా. సరే, తెలిసి తెలియపరిచినా తెలియపరచపోయినా నా బాధ్యతగా ఒక భారతీయుడిగా, నేను ఒక దేశ పౌరుడిగా నాకు హక్కు ఉంది. మీరు సహకరించినా సహకరించకపోయినా క్రైస్తవులు, క్రిస్టియన్, ముస్లిం, హిందూ డిఫెన్స్ ఫోర్స్గా మనందరం కలిసి ఉందామంటే ఎవరు ముందుకు రావట్లా. ఈ భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ఈవీఎంల ద్వారా అధికారంలోకి వచ్చి ఈ దేశంలో ప్రాంతీయ పార్టీలకు అధికారం లేకుండా కులోన్మాదాన్ని, మతోన్మాదాన్ని రెచ్చగొట్టి ఈ దేశాన్ని హిందూ దేశంగా మార్చాలని, ఒక సనాతన హిందువుల్ని, ఒక కట్ర హిందువుల్ని రెచ్చగొట్టి ఈ దేశాన్ని పూర్తిగా ఆర్ఎస్ఎస్ వాళ్ళ చేతిలో పెడదామని రెండు వేల ఇరవై ఐదుకు వంద సంవత్సరాలు పూర్తి పూర్తవుతుంది. ఇట్లా అనేకమైన విషయాలు తెలుసు. కానీ సాధారణంగా సామాన్య ప్రజలకి తెలియదు. ఇంత డీప్గా ఎవడు కూడా ఆలోచించడు, ఇంత అవసరం లేదు. మనం తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, నేను నా భార్య నా బిడ్డలు, ఈ దేశం ఏమైపోతే నాకెందుకు అనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు స్వార్థపరులు ఎక్కువైపోవటం వల్ల దేశం ఏమైపోతుందో, ప్రజలు, ప్రజాస్వామ్యం రేపు ఈ భారతదేశం ఎటువంటి పరిస్థితికి వెళ్ళిపోద్దో అని విశ్లేషకులు, రాజకీయ విశ్లేషకులు, ప్రజా సంఘ నాయకులు, ప్రజా ఉద్యమ నాయకులు ఎంతోమంది సోషల్ మీడియా మాధ్యమాల్లో గోడు వెళ్ళబుచ్చుకున్నప్పుడు కూడా ప్రజలు సహకరించట్లా. ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఓట్లు అమ్ముకుందాం, రిజర్వేషన్లు కావాలి, వర్గీకరణ కావాలి, కులం కావాలి, మతం కావాలి, ఈ దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీనే కావాలి. ఎందుకంటే ఆయన తల్లి గర్భంలో నుండి పుట్టినటువంటి సామాన్యమైన మానవుడు కాదు అని చెప్పి ఆయనే చెప్తున్నాడు. నేను మనిషిని కాదు, నేను దేవుడిని అని చెప్తున్నాడు. అది ఈ విధంగా చూసుకుంటే యోగి ఆదిత్యనాథ్ చూస్తే అక్కడ ఆవులకి, కుక్కలకి, కోతులకి చక్కగా ఇళ్ళు కట్టించి, ఫ్యాన్లు పెట్టి, వాటికి స్నానాలు చేపించి పౌడర్ రాసి డ్రెస్సులు వేస్తున్నాడు. ఈ అఘోరాలు హిమాలయాలు వదిలిపెట్టేసి రోడ్ల మీద నగ్నంగా తిరిగేస్తున్నారు. ఈ బాబాలు, స్వామీజీలు, డేరా బాబాలు, వ్యభిచారులు, దొంగలు, మోసగాళ్ళు రోడ్ల మీదకి వచ్చేసి క్రైస్తవులు చంపేస్తాం, ముస్లింలు చంపేస్తాం, నా కొడకలారా క్రైస్తవులు ముస్లింలు ఈ దేశంలో ఉండటానికి లేదని చెప్తున్నా సోషల్ మీడియా మాధ్యమాల్లో ఈ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు పట్టించుకోరు. సుమోటోగా కేసు కట్టొచ్చు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మార్చి ఒకటో తారీఖున మేము ప్రారంభిస్తున్నాం, నరమేధాన్ని ప్రారంభిస్తున్నాం, క్రైస్తవుల స్త్రీలని నగ్నంగా ఊరేగిస్తాం, మానభంగాలు చేస్తాం, మళ్ళీ చంపేస్తాం అని చెప్పి బహిరంగంగా ప్రకటన చేశారు. సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. ఏ పాస్టర్ కానీ, ఏ ఇమాం కానీ, ఏ మౌజం కానీ, ఏ రాజకీయ నాయకుడు కానీ, ఏ మంత్రి కానీ పట్టించుకున్న దాఖలాలు లేవు. క్రైమ్ బ్రాంచ్ పోలీసులు సుమోటోగా కేసు కట్టి ఛత్తీస్గఢ్ రాష్ట్ర ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయాలి, అక్కడ ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు, మతోన్మాదులను అరెస్ట్ చేయాలి. కానీ ఏంటంటే అరెస్ట్ చేయడానికి వీళ్ళకి అధికారం లేదు. ఎస్పీలకి, ఐజీలకి, డిఐజీలకి, పోలీస్ కమిషనర్లకి, పోలీస్ డిపార్ట్మెంట్కి అధికారం లేదని చెప్పి ఒప్పుకున్నారు. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో లక్షలాది మంది మేము చంపుతాము, చంపడానికి దేశ నలుమూల నుంచి హైందవులారా, కట్టర హైందవులారా, సనాతనులారా మీరందరూ రండి, ఈ క్రైస్తవుల్ని ఉత్తర ఆ యొక్క ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో క్రైస్తవ స్త్రీల్ని నగ్నంగా ఊరేగించి మానభంగాలు చేసి చంపుతాం రండి, మాకు యాభై వేల మంది కావాలని చెప్పి బహిరంగంగా ప్రకటన చేసిన ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాట్లాడు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి తానేటి అనిత మాట్లాడదు, ఆ కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడు. ఎందుకు మాట్లాడతారు వీళ్ళు భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామంటే? సరే, ఇక ఈ గోళంతా ఎప్పుడు ఉంటుంది కదనండి. నేను ఒక భారతీయుడిగా, నేను ఒక భారతీయ పౌరుణ్ణి, నాకు నేను ఒక ఎన్జిఓ, నాన్ గవర్నమెంట్, దళిత క్రైస్తవుల హక్కుల పరిరక్షణ సమితి రెండు వేల ఐదులో రిజిస్ట్రేషన్ చేయించా. మాలామాదిగలను ఐక్యపరచడానికి నా యొక్క ఆశయాల ఎజెండాలో ఉంది. ఎన్నో కార్యక్రమాలు చేసాం. చేతిలో జేబులో డబ్బులు కష్టపడి సంపాదించిన డబ్బులతో ఈ దేశానికి శాంతి కోసం, సమాధానం కోసం, సౌభ్రత్వం కోసం, సమానత కోసం ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి ఈ బ్రాహ్మణులారా, కులం కనిపెట్టిన బ్రాహ్మణులారా, మనువాదులారా, ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులారా, బీజేపీ, మీకు నేను సవినయంగా మనవి చేసేది ఏంటంటే, ఈ దేశాన్ని ఈ దేశం అందరిది, క్రైస్తవులు, ముస్లింలు, హైందువులు అందరిదే. కులం కనిపెట్టిన వేపనోడ మనువాది తల నుంచి పుట్టావని అన్నావు, భుజాల నుంచి క్షత్రియులు పుట్టారన్నావు, ఉదరం నుంచి వైశ్యులు పుట్టారన్నావు, నువ్వు పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నావు. మనుస్మృతిని పార్లమెంట్లో ప్రవేశపెడతానన్నావు, ఎవరు నమ్మరు. అయితే నేను ఈరోజు చెబుతున్నాం, పేర్ల మధు జాన్సన్ నేను ఈ యొక్క ఈ దేశానికి మూలవాసులు మేము, నాగజాతి ద్రావిడులం, ఈ దేశానికి నాగరికత తీసుకొచ్చిన వాళ్ళం. సింధు నది తీరాన మొట్టమొదటిగా ఆ యొక్క ఇరాన్, ఇరాక్ నుంచి మేము వచ్చి ఈ దేశంలో పాడి పంటలు, ఈ జీవన విధానం, హరప్ప నాగరికత, మౌర్య రాజులు ఆ యొక్క కాలంలో రాజరికం చేసింది మేమే. జాంబవంతుడు రాజు, మాదిగల జాంబవంతుడు రాజు, మౌర్య సామ్రాజ్యం మాల్లే, మహారా మహారాష్ట్రలో మహార్ రెజిమెంట్లో మేమే మీ దేశాన్ని కాపాడింది మేమేరా బాబులు దొరలో, ఈ దేశాన్ని కాపాడింది. చరిత్రలోకి వెళ్ళి మాట్లాడండి. ఇప్పుడు నేను నా పెయ్యల మధు జాన్సన్, నా పేరు మా నాన్న మా అమ్మ ముచ్చటగా పెట్టుకున్నారు. కానీ వాళ్ళకి మా నాన్న మా తాతకి వాళ్ళ పేర్లు వాడు పెట్టుకుని అధికారంలో చేసాడు ఈ వేపనోడు. మా తాత పేరు వీరయ్య, మన మా మన తాత మా తాత వాళ్ళు అన్నదమ్ములు నలుగురు. పెళ్ళి ఏరయ్యకి ఏరయ్య అంటే, అరే దుర్మార్గులారా, మాకు మంచి పేర్లు కూడా పెట్టుకునేవాళ్ళేదరా, ఏరయ్య, బుల్లయ్య, చెత్తయ్య, పెంటయ్య, ఇటువంటి పేర్లు పెట్టారు మాకు. కానీ మా మా పూర్వీకులకి వాళ్ళు ఆ రోజుల్లో మీ కులోన్మాదాన్ని మతోన్మాదాన్ని ఎదుర్కోలేకపోయారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విశ్వ న్యాయాధిపతి, విశ్వగురు, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగాన్ని రాసిచ్చి, అరే ఈ దేశం అందరిదిరా, వేపనోడా నీది కాదురా, కులాలు మతాలు పార్టీలకు అతీతంగా దేవుడు ఎవడైనా సరే దేవుడు అంటరాని వాళ్ళు పుట్టించోడు దేవుడు ఎట్ట అవుతాడురా అని చెప్పి మనుధర్మశాస్త్రం కాల్చాడు. ఆర్థిక, సామాజిక, ఆధ్యాత్మిక, రాజకీయ రంగాల్లో అందరికీ సమానమంగా భారత రాజ్యాంగ ఫలాలు ఈ భూమి మీద భూమిని సేద్యం చేసుకొని భూమి మీద, గాలి మీద, నీళ్ళ మీద, నదుల మీద, చేపల మీద, పశువుల మీద, అన్నిటి మీద కూడా సర్వాధికారం ఇచ్చి అందరూ సమానంగా బతకండి. భారత రాజ్యాంగం అంటే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, మానవత్వం, ఇవన్నిటిలో మిళితమైంది భారత రాజ్యాంగం. ఈరోజు ఈ మణిపూర్ని తగలబెట్టేసావు వేపనోడా, కులం కనిపెట్టిన వేపనోడా మనువాది. ఇప్పుడు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో రేపు మా మార్చి ఫస్ట్ తారీఖున మాకు యాభై వేల మంది కావాలి, క్రైస్తవ స్త్రీల్ని నగ్న ఊరేగించి మానభంగాలు చేసి చంపుతామని చెప్పి ఇంత బహిరంగ చేస్తుంటే ప్రధానమంత్రి నువ్వెందుకు మాట్లాడవు? టీవీ ఛానల్స్ మాకు లేవు, హైకోర్టు లేదు, సుప్రీంకోర్టు లేదు, పోలీసు వాళ్ళు లేవు, మేమేం చేయాలి? కాబట్టి మిత్రులారా, మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ యావత్ మంది భారతీయులందరూ కూడా నేను ప్రభు యేసుక్రీస్తు నామములో పిలిపిస్తున్నా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితో తెలియపరుస్తున్నా, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోనే కాదు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు, ముస్లిం సోదరులు, సెక్యులర్ హిందువులు, ఆదివాసులు, మూలవాసులు, వనవాసులు, మీరు మీ ఇళ్లల్లో కారపొడి పెట్టుకోండి, మిరియాల పొడి పెట్టుకోండి, ఒక్కొక్కడు ఒక మంచి తయారు చేయించుకోండి, కత్తులు తయారు చేయించుకోండి, చంపబాకండి. మిమ్మల్ని చంపుతా ఉన్నారు, మీరు తిరిగి వాళ్ళని చంపబాకండి. ఎందుకంటే ప్రభుని యేసుక్రీస్తు వారు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించి ప్రాణం పెడతాకు వచ్చాడు, కానీ ప్రాణం తీయటానికి రాలా. సృష్టికర్త కదా, తన బిడ్డల్ని కాపాడుకుంటాం కోసం ఈ లోకంలో దుష్టుడు, అన్యాసుడు, అక్రమారుడు, మోసగాడు, నరహంతకుడు, ఆది ఘట సర్పం, సాతాను, మరణాధికారి, అంధకార శక్తి, ఆ దురాత్మ శక్తుల నుంచి జనులు విడిపించడం కోసం, పాపం నుండి, శాపం నుండి, మరణం నుంచి, పాతాళం నుంచి విడిపించడం కోసం పరలోకంలో దేవుడు ఈ లోకానికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇస్రాయల్ దేశంలో వచ్చి రక్షించడానికి వచ్చిన రక్షకుడు పుట్టిన రక్త సంబంధులు మనం. మనం ఏం చంపొద్దు. ప్రియమైనటువంటి అక్క చెల్లెమ్మలారా, నా ప్రియమైన బిడ్డలారా, ఈ కులోన్మాదులు మతోన్మాదులు మణిపూర్లో స్త్రీలను నగ్నంగా ఊరేగించి మానభంగాలు చేసి చంపినా సరే ఈరోజు మహిళా సంఘాలు ఎవరు కూడా ముందుకు రావట్లేదు, ఈ ప్రాంతీయ పార్టీలు ముందుకు రావట్లేదు, సినిమా యాక్టర్లు ముందుకు రావట్లేదు, ఈ ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు ఎవడు ముందుకు రావట్లే. ఈ మాల మహానాడు, మాది దండరు వీళ్ళు కొట్టు చేస్తారు, మాకు ఏబీసీ వర్గీకరణ కావాలని మాదిగలు.
వద్దని నీళ్ళు. కాబట్టి ఇక మనల్ని పట్టించుకోరు. అక్క చెల్లెములారా, ప్రియమైన బిడ్డలారా, అన్నదమ్ములారా, భారతీయులారా, మనల్ని మనం కాపాడుకుంటానికి ఒకే ఒక మార్గం, మనకి చివరికి ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ క్రిమినల్ కోర్టుకి వెళ్ళాల్సి వస్తుంది మనం. కాబట్టి అక్కడికి వెళ్ళి మొరపెట్టుకునేటువంటి సమయం కూడా లేదు. ఎంతోమంది విశ్లేషకులు ప్రయత్నాలు చేస్తున్నారు. దేశానికి మంచి రోజులు వస్తాయి. దేవుడు దిగాడు. ఈ వారు ప్ర స్టార్ట్ అయిందంటే యుద్ధం యెహోవా చేస్తే జయం మాకు ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి ఏంటంటే మా వల్ల కావట్లా, పోటీ పోలీసు వాళ్ళు మాకు భద్రత ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి ఏం చేయాలంటే పోలీసులు, మిలిటరీ, ఏసీబీ, సిబిఐ, ఈడీ, మీరు ఇంటెలిజెన్స్ ఏంటి మాకు భద్రత ఇచ్చేది? సోషల్ మీడియా మాధ్యమాల్లో తెగించి ఈ రకంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో స్త్రీలని నగ్నంగా వివరించి మానభంగాలు చేసి చంపుతామని చెప్పానన్న ఇంతవరకు సుమోటోగా కేసు కట్టి ఆ యొక్క ఛత్తీస్గఢ్ రాష్ట్ర ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయాలి, రాజీనామా చేయాలి. ప్రధానమంత్రి నీకు సిగ్గుంటే రాజీనామా చేయి, కేంద్ర హోంమంత్రి నీకు సిగ్గుంటే నువ్వు మనిషివైతే రాజీనామా చేయి. దేశంలో క్రైస్తవులకు భద్రత లేదు, ముస్లింలకు భద్రత లేదు. ఇంకా మరి నువ్వు సిగ్గుడి చేసేసి పార్లమెంట్లో పార్లమెంటు జాయింట్ యాక్షన్ కమిటీలో ఒక్కపూట ఆస్తులు హిందువులు అని చెప్పి హిందువులు రెచ్చగొడుతున్నావు. హైందవ సోదరులారా, ఈ దొంగ, ఈ మోసగాడు, నరహంతకుడు మాట నమ్మబాకండి. ఏ క్రైస్తవులు మనుషులు కాదా? క్రైస్తవుల్ని చంపేస్తామంటే మీకు బాధ్యత లేదా? కాబట్టి ఒకటి మిత్రులారా, చెల్లెములారా, మీరు మీ ఇళ్లలో కారపొడి పెట్టుకోండి, మిరియాల పొడి పెట్టుకోండి, ఒక కత్తులు పెట్టుకోండి. మీపై మానభంగాలు చేయటానికి వచ్చినప్పుడు మీరు వాళ్ళని చంపొద్దు, తప్పించుకుని వెళ్ళిపోవటం కోసం అయినా కత్తులతో కాళ్ళ మీద వేయండి, కాళ్ళ కాళ్ళ మీద నరకండి, చంపబాకండి. ఎందుకంటే సుప్రీంకోర్టు మీ యొక్క ఆత్మరక్షణ కోసం, మీ భద్రత కోసం మిమ్మల్ని ఉగ్రవాదులు, ఈ దుష్టులు, దుర్మార్గులు, సైకోలో, మతిస్థిమితం లేని వాళ్ళు మిమ్మల్ని చంపటానికి వచ్చినప్పుడు అడ్డుకునే ప్రయత్నం చేయండి, వాళ్ళ నుంచి తప్పించుకుని వెళ్ళిపోండి అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పులు ఇచ్చింది. భారత రాజ్యాంగం, ఆర్టికల్స్, ఫండమెంటల్ రూల్స్, ఆదేశ సూత్రాలు, మానవ హక్కులు మనకి అటువంటి హక్కు ఇచ్చింది. కాబట్టి మీరు స్త్రీ మహిళలకి నేను మీరు ఇచ్చే పిలుపు ఏంటంటే, మీరు మిమ్మల్ని అంత నీచంగా మాట్లాడుతుంటే మహిళా సంఘాలు కూడా పట్టించుకుంటలేదంటే ఏమైపోతుంది ఈ దేశం? వాళ్ళ కాళ్ళ మీద నరకండి, ఏం పర్లేదు, చంపొద్దు. మన చంపే అధికారం దేవుడు ఇవ్వలా, చచ్చే అధికారం లేదు, చంపే అధికారం లేదు. వీళ్ళు చంపుతామన్నారు ఈ బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఈ సైకోలు, స్వామీజీలు, బాబాలు, డేరా బాబాలు నగ్నంగా రోడ్ల మీదకి వచ్చి మళ్ళీ సిగ్గు లేకుండా చేస్తుంటే ఈ ప్రధానమంత్రి, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఈ లోకేష్, ఏమంటే లోకేష్ లోకేష్ గారు తమరు రెడ్ బుక్ రాజ్యాంగం పట్టుకొని జనాల మీద అక్రమ కేసులు పెట్టి అనిపించి చంపించేస్తానని చెప్పి తెగించి నువ్వు ఒక అగౌరవాలకు తయారైపోయావు. ఏంటిది? దేశం ఎటు వెళ్ళిపోతుంది?
ఈ దేశాన్ని దొంగలు పరిపాలిస్తున్నారు, దోపిడీ దొంగలు, నరహంతకులు, మోసగాళ్ళు, ఆర్థిక నేరస్తులు పరిపాలిస్తున్నారు. కాబట్టి మనకు భద్రత ఎవరో క్రైస్తవులారా, ఈ పాస్టర్లు రారండి. అక్క చెల్లెమ్మలారా, మీకు భద్రత ఎవరో? మహిళా సంఘాలు రారు, ఈ డ్వాక్రా సంఘాలు రారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కలవరు. వీళ్ళకి లేచిన కానించి పదవులు కావాలి, ఎమ్మెల్యే అయిపోవాలి, ఎంపీ అయిపోవాలి, మంత్రి అయిపోవాలి, ఉద్యోగం రావాలి, వ్యాపారం చేసేయాలి, సంపాదించాలి. సమ ఏమనుభవిస్తారా మీరు? ఏమనుభవిస్తారా? ఈ సినిమాలు, సినిమాల్లో యాక్టర్లు, ఆ ఠాగూర్ సినిమా, పెదరాయుడు, చిన్నరాయుడు, ఎన్నెన్నో సినిమాలు తీసేసి హీరోయిజం పడించుకుని ఇప్పుడు ఏమైపోయారా బాబు మీరు? ఏమైపోయారు? ఏ మీకు బాధ్యత లేదా? ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఇంత బహిరంగ చేతను ఒక్కడు స్పందిస్తున్నాడా? ఒక్కడు స్పందించడు. మీరు హీరోలు కాదు, జీరోలు. మీరు మనుషులు కూడా కాదు. జనాల్ని పీక్కు తినడానికి పుట్టిన రాక్షసులు రా బాబు మీరు. సినిమా యాక్టర్లు, రాజకీయ నాయకులు, మీరు రాక్షసులు రా బాబు. ప్రజల్ని ప్రజలు రక్తం తాగుతాకు వచ్చారు రా నాయన. కోటాను కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని హెలి విమానాలు, హెలికాప్టర్లు, ఒక్కొక్కటికి నాలుగు కార్లు, పెద్ద పెద్ద బిల్డింగులు, ప్రజల మీద బతుకుతా. మీ సినిమాలు చూసేది ఎవరో? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, క్రైస్తవులు. ఆ డబ్బుతో, వీళ్ళ డబ్బుతో బతుకుతా, నువ్వు లగ్జరీగా బతుకుతా. ఈరోజు క్రైస్తవుల మీద దాడులు జరుగుతుంటే ఒక్క సినిమా యాక్టర్ రాడు, ఒక ఒక బీసీ నాయకుడు రాడు, ఒక ఓసీ నాయకుడు రాడు, ఒక మంత్రి మాట్లాడు, ఒక ఒక ఎంపీ మాట్లాడు. ఏం బతుకులు రా మీ? మనుషుల పశువుల? ఈ మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి చూసుకుంటే ఈ పాస్టర్లు ఎంతమంది పాస్టర్లు యేసుక్రీస్తు నమ్ముకున్నారు? బ్రాహ్మణ పాస్టర్లు, కమ్మ పాస్టర్లు, రెడ్డి పాస్టర్లు, ఎలం పాస్టర్లు, గౌడ పాస్టర్లు, యాదవ పాస్టర్లు, ఇంతమంది నమ్ముకున్నారు. ఒక్కడన్నా మాట్లాడుతున్నాడా? మీకు బాధ్యత లేదా? నువ్వు ఆరాధించేది యేసుక్రీస్తునా, దయ్యాన్ని ఆరాధిస్తున్నావురా బాబు నువ్వు? దొంగ బోధకుడా, అబద్ధ బోధకుడా, బతకలేక బడి పంతులు అన్నట్టు బతకలేక బైబిల్ పట్టుకుని తిరుగుతున్న దొంగ బోధకులు మీరు నిజంగా దేవుని యొక్క ఉగ్రత గురవుతారు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఇంత ఆవేశం ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? కోర్టుకు వెళ్తే న్యాయం జరగదు, పోలీస్ స్టేషన్కి వెళ్తే కేసు కట్టరు, వెళ్ళిన వాళ్ళ మీద అదనంగా కేసులు కడతారు వీళ్ళు. ఏంటి? ఏమి ఏమి ప్రజాస్వామ్యం, ఏమి భారత రాజ్యాంగం, ఏం పరిపాలన, ఏం ప్రజా యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం? కలెక్టర్లు ఉన్నారా? ఎస్పీలు ఉన్నారా? పోలీసు వాళ్ళు ఉన్నారా? ఎంఆర్ఓలు, డిఆర్ఓలు? ఎంత డబ్బు మేము కట్టే పన్నుల డబ్బులతో మీరు జీతాలు తీసుకుంటా లగ్జరీగా బతుకుతా జనాలు నిర్దాక్షిణ్యంగా చంపేస్తానికి బహిరంగంగా ఒక వీడియోలు రిలీజ్ చేశారు. పద్దెనిమిది వందల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఐదు వరకు వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాష్ట్రీయ స్వయం సేవా సంస్థ స్థాపించినటువంటి హెడ్గేవార్ గారు పండగ చేసుకోబోతున్నాం, మేము చెట్టగా వంద సంవత్సరాలు ఉండను, పండగ చేసుకోబోతున్నాం, మా వారసులను మేము తయారు చేసాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఐదు లక్షల మంది సోషల్ మీడియాలో ఆర్ఎస్ఎస్, బీజేపీ, IT cell ఉగ్రవాదులు ఉన్నారు. ఈ IT cell పెట్టుకొని, ఆర్ఎస్ఎస్ పెట్టుకొని ఎంతోమంది ఈరోజు క్రైస్తవుల్లో, ముస్లింల్లో, హిందువుల్లో ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు పెట్టారు. ఈరోజు పోలీసు వాళ్ళు ఆర్ఎస్ఎస్ఏ, కలెక్టర్లు, ఎస్పీలు, డిఎస్పీలు, ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా ఆర్ఎస్ఎస్ఏ. ఏ మీకు బాధ్యత లేదా? మేము కట్టే పన్నులతో చూసుకుని ఎందుకు కేసు కట్టరు? ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో క్రైస్తవుల మీద దాడులు జరుగుతుంటే లక్షల మంది చంపుతాం, లక్షల మంది చంపడానికి యాభై వేల మంది సైనికులు కావాలి మాకు. ఎందుకురా వీళ్ళని వీళ్ళని పిలుస్తావు? అఘోరాలను పిలుచుకోండిరా. ఛత్తీస్గఢ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చేతగాని ఆడింగితనం, నపహసత్వం, మీరు మనుషుల పశువులు కూడా మీకే అర్థం కాదు. స్త్రీలు నగ్నం ఊరేగించడం ఏంటారా? మీరు మనుషులేనారా? మా మగోళ్ళేనారా మీరు? ఊరేగించడం ఏంటి? మానమంగాలు చేసి చంపడం ఏంటి? చేత ఊరుకుంటారు చూస్తా. మే క్రైస్తవులు నిద్రపోతున్న సింహాలు చంపడం మొదలు పెడితే చంపగలం, పెద్ద విషయం కాదు. మా మా దేవుడు మాకు ఆజ్ఞాపించాడు, చంపే అధికారం మీకు లేదు, చచ్చే అధికారం లేదు. రాజ్యాంగబద్ధంగా మీరు పోరాటం చేయండి, చట్ట ప్రకారంగా మీరు మీ యొక్క హక్కులను కాపాడుకోండి అని దేవుడు చెప్పాడు. ఈ లోకంలో, ఈ భా భారతదేశంలో ఈ దళితులు అంటరాని వారు అస్పృశ్యులుగా చూసిన ఈ బ్యాపనం నుంచి మీరు కాపాడుకోవాలంటే ముందు భారత రాజ్యాంగాన్ని కాపాడుకోండి, మీరందరూ సమైక్యంగా ఒకటి అవ్వండి అని అంటే ఈ ఒక పాస్టర్ రాడు, ఈ కమ్మ పాస్టర్ రాడు, రెడ్డి పాస్టర్ రాడు, కాపు పాస్టర్ రాడు, బేపన్ పాస్టర్ రాడు. ఎందుకురా మీరు చర్చిలో ఉంది? ఎందుకు పెట్టుకున్నారా మీరు దేవుడి పేరు చెప్పుకుని? నేను చెప్పేది కాదు, యేసుప్రభు అంటే నేను మాట్లాడే ప్రతి మాట బైబిల్లో ఉందే మాట్లాడుతున్నా, బైబిల్ లేని మాట్లాడుతున్నా. వ్యభిచారులేని చెడ్డ తరము సూచిక్రియలు అడుగుతున్నారని వెళ్తావు, నూనె నూనె బాటిల్ కొనుక్కుంటాకి వెళ్తావు, కచ్చిపులు కొనుక్కుంటాకి వెళ్తావు. దొంగ క్రైస్తులారా, నకిలీ క్రైస్తులారా మారండి, మీరు క్రైస్తులు కాదు. ఎందుకు నమ్ముకున్నావు నువ్వు దేవుణ్ణి? నరకం తప్పించుకుంటూ కోసం, పాపం నుండి, శాపం నుండి, రోగం నుండి, మరణం నుండి, పాతాన్ని తప్పించుకోవడం కోసం యేసుక్రీస్తు నమ్ముకున్న వాడు మాత్రమే క్రైస్తవుడు. యేసుక్రీస్తు నమ్ముకుంటే రోగాలు తగ్గుతాయని ఎవడు చెప్పాడు మీకు? రోగాలు తగ్గుతాయని ఎవడని పిలిచాడు మిమ్మల్ని? ఎవడు పిలవలా. నీకు రోగం వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళావు, ఆ నా వల్ల కాదన్నాడు, నువ్వు చస్తావన్నాడు, డబ్బులు ఖర్చు పెట్టావు, నాలుగు లక్షలు పది లక్షలు కట్టి ఖర్చు పెట్టావు, ఇల్లు అమ్మేసావు, బంగారం అమ్మేసావు, వెళ్ళావు, నేను నా వల్ల కాదు, నువ్వు చచ్చిపోతావు వెళ్ళిపోమన్నాడు. అప్పుడు మా మా చర్చిలు తీసుకొచ్చి ప్రార్థన చేయమని అంటావు, చేయకపోతే యేసు ప్రభు తగ్గించలేదంటావు. సిగ్గులేదరా మీకు మూర్ఖులారా?
కొంచెం నిదానంగా మాట్లాడు.
దయచేసి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో, మణిపూర్లో, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో క్రైస్తవులు, ముస్లింలు ఎవడైతే ఏ ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు ఎవడైతే ఈ విధంగా భయంకర ప్రకటనలు చేస్తున్నారో పోలీసు వాళ్ళు కేసు పెట్టండి, వాళ్ళు పట్టించుకోలేదు. లేకపోతే ఛత్తీస్గఢ్ రాష్ట్రాన్ని విడిచిపెట్టి వచ్చేయండి, ఆంధ్రప్రదేశ్ రండి, బైబిల్లో ఉంది. మీరు ఈ పట్టణంలో మిమ్మల్ని హింసిస్తే ఇంకా వేరే పట్టణం వెళ్ళండి చెప్పాడు, దేవుడే చెప్పాడు. మణిపూరు డైమండ్స్, బంగారం అది వదిలిపెట్టి రారు మీరు. కానీ చివరికి ఆ ఊళ్ళో ఉండకుండా ఆర్ఎస్ఎస్ గుండాలు రెండు బస్సులు వేసుకెళ్ళి ఈ నరేంద్ర మోడీ పంపించాడు, ఈ దొంగ, ఈ దేశద్రోహి. ఎందుకు వాళ్ళ చేతిలో సచ్చాకంటే ఆ మీ ఆ రాష్ట్రాలు వదిలిపెట్టి పక్క రాష్ట్రాలు వెళ్ళిపోండి, డా ఈ డేరాలు తీసుకోండి. అబ్రహాం గారు ఈ డేరాలు తీసుకుని వెళ్ళి అరణ్యంలో, అడవుల్లో ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పశువులు, మేకలు, ఒంటుల్ని మేపుకుంటా అలా యాత్రికుడిగా ప జీవించాడు. అలాగే మీకున్న ఆస్తులన్నీ కూడా అమ్మేసుకొని అక్కడ డొల్లాడమానండి. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఈ కులోన్మాదులను, మతోన్మాదుల్ని వేసుకుని సావమానండి, మీరు లేత బతకలేరండి. మణిపూర్ని వదిలేసేయండి, ఛత్తీస్గఢ్ రాష్ట్రాన్ని వదిలేయండి, ఈ పాస్టర్లు రారు, ప్రధానమంత్రి మాట్లాడి మీకు భద్రత ఉండదు. సస్తానికి ఉంటే ఉండండి అక్కడే, ఈ పాస్టర్లు ఎవరు రారు. మార్చి ఒకటో తారీఖున ఆంధ్ర తెలంగాణ రాష్ట్రం నుంచి రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్, ఇండియా ప్రజాబంధు పార్టీ, అగాపే సంపూర్ణ సువార్త సేవా సంఘం, ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ వ్యవస్థాపక అధ్యక్షుడు గౌరవనీయులు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు, క్రిస్టియన్ ముస్లిం డిఫెన్స్ ఫోర్సు వ్యవస్థాపక అధ్యక్షుడు అజయ్ బాబు గారు, ఇంకా కొంతమంది అక్కడికి వస్తున్నారు. మహిళలారా మీరు కూడా చలో ఛత్తీస్గఢ్ వెళ్ళండి. రేపు రాబోయే రోజుల్లో ఛత్తీస్గఢ్ కాదు, రేపు ఆంధ్ర, తెలంగాణ కూడా వస్తారు వీళ్ళు. ఈ మచిలీపట్నంలో ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ ఉన్నారు. వీళ్ళకి మైండ్ లేదు, వీళ్ళకి పిచ్చ పట్టేసింది, వీళ్ళకి మానవత్వం లేదు, దైవత్వం లేదు, ఏమీ లేదు, దురాత్మలు పట్టేసినాయి. అన్న లేడు, తమ్ముడు లేడు, చెల్లి లేదు, బిడ్డ లేదు, తల్లి లేదు, వీళ్ళకే పిచ్చి పిచ్చిగా తయారైపోయారు. కాబట్టి వీటికి పరిష్కారం ఒకటే, మన కోర్టులు పనిచేయట్లేదు కదా, పోలీసు వాళ్ళు పనిచేయట్లేదు కదా, ఏం చేద్దాం? కత్తులు పట్టుకోండి, కారపొడి పట్టుకోండి, చంపొద్దు. వచ్చినప్పుడు దానికన్నా భయపడి పారిపోతారు వాళ్ళు. అందరూ గంజాయి తాగుతున్నారు, కోకైన్, హెరైన్, డ్రగ్స్ వాడుతున్నారు, సారా బ్రాంది వాడుతున్నారు, చుట్టా బీడి సిగరెట్ వాడుతున్నారు.
వాళ్ళకి ఆ తాగితే ఆ బలం, తాత్కాలిక బలం, అసలు ఏమీ లేకపోతే ఆడు ఆడు బాడీలో ఒక్క ఒక నరం కూడా పనిచేయదు ఆడికి. కాబట్టి ఏంటంటే వీళ్ళు ఆ డ్రగ్స్ మీద బతుకుతున్నారు. ఆ టైంలో వీళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు, వాళ్ళని ఏం చేయలేం. కాబట్టి ఏం చేస్తారంటే సుప్రీంకోర్టు హై మనకి ఇచ్చిన హక్కు మనం మనం కాపాడుకున్న కోసం, మనల్ని చంపడానికి వచ్చిన మనం వాళ్ళని చంపొద్దు, తప్పుకుని వెళ్ళిపోండి. పోలీసు వాళ్ళు రారు, పోలీసు వాళ్ళే దగ్గరుండి చేపిస్తున్నారు. ఇది పోలీసు రాజ్యం, ఇది పోలీసు వాళ్ళ రాజ్యం. పోలీసు వాళ్ళు పన్నులు, ప్రజల పన్నులతో జీతాలు తీసుకొని ప్రజలు చంపడానికి ఉద్యోగాలు చేస్తారు పోలీసు వాళ్ళు. ఈ ప్రజాస్వామ్యం అంట, ఈ భారత రాజ్యాంగం వద్దంట వీళ్ళకి, మనుధర్మశాస్త్రం కావాలంట, జాతీయ జెండా వద్దంట, కాషాయ జెండా అంట. యూనివర్సిటీలో, స్కూళ్ళల్లో, చర్చిల్లో, మసీదుల్లో ఏ కాషాయ జెండా ఎగరేస్తారంట. బైబుల్ కాలుతారు, ఖురాన్ కాల్చేస్తారు, మనుధర్మశాస్త్రం తీసుకొస్తారు, జై శ్రీరామ్ అనాలి, లేకపోతే నాలుగు కోస్తారు. తెగిచ్చేసారు వీళ్ళు. ఏం చేస్తారు క్రైస్తవులారా, ముస్లిం సోదరులారా, సెక్యులర్ హిందూ సోదరులారా, ఏం చేద్దాం ఏం చేద్దాం చెప్పండి. ఇది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాదు, ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులారా, పాస్టర్లు మీకు ఎంతెంత కార్పొరేట్ పాస్టర్లో కల్వరి టెంపుల్ మినిస్ట్రీ సతీష్ కుమార్ గారు వేల కోట్లు ఉన్నాయి. ఏ ఛత్తీస్గఢ్లో ఎలా